హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Meetho me saranya. అందరూ బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నాను. సో ఇవాళ ఈ వీడియో వచ్చేసి చాలా రోజుల క్రితమే అప్లోడ్ చేయాల్సిన వీడియో, చాలా రోజుల క్రితమే మీతో షేర్ చేసుకోవాలనుకున్న వీడియో అనమాట. సో చాలాసార్లు మేమైతే హౌస్ షిఫ్ట్ అయి ఉన్నామండి. చాలా రెంట్ హౌసెస్లో ఉన్నామన్నమాట. సో వెళ్ళిన ప్రతి ఇంట్లో ఈ ఇంట్లో నుంచి డైరెక్ట్గా మనం ఓన్ హౌస్కి వెళ్ళాలి, ఓన్ హౌస్కి వెళ్ళాలి అని చెప్పి అనుకుంటూనే ఆ ఇంట్లోకి షిఫ్ట్ అవుతూ ఉంటాం అనమాట. సో అలా షిఫ్ట్ అయ్యి షిఫ్ట్ అయ్యి షిఫ్ట్ అయ్యి లాస్ట్ ఇయర్ వినాయక చవితి తర్వాత ఈ హౌస్లోకి అయితే షిఫ్ట్ అయ్యామన్నమాట. సో హౌస్ షిఫ్ట్ అయినప్పుడు వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. సో ఇంకప్పుడు ఏమనుకున్నామంటే ఇంకా ఈ ఎప్పుడు అనుకునేలాగే ఇక ఈ ఇంట్లో నుంచి కూడా వెళ్తే ఓన్ హౌస్లోకే వెళ్ళాలి అని అనుకున్నాము. ఆ ఓనర్, హౌస్ ఓనర్ కూడా మాకు హౌస్ ఇచ్చేటప్పుడు మాటి మాటికి ఖాళీ చేస్తామంటే కుదరదు అలాగా చాలా చెప్పి ఇచ్చారనమాట. సో మేము కూడా అప్పుడు ఏం చెప్పామంటే మా పిల్లల చదువులంతా అయిపోయేంత వరకు వెళ్ళము, లేదా మేము ఓన్ హౌస్ తీసుకునేంత వరకు వెళ్ళము, మ్యాక్సిమం మాకు ఒక టూ ఇయర్స్ అయినా పడుతుంది అని చెప్పేసి మరి ఆ హౌస్ తీసుకున్నామండి. సో హౌస్ షిఫ్టింగ్ అంటే ఎలా ఉంటుందో మీకు తెలియంది కాదు. ప్రతిసారి ఇలాగా మా వస్తువులన్నీ మేమే పట్టుకొని ఇలాగా సర్దుకోవడం అనేది ఒక పెద్ద నరకం అనమాట. సో నాకు మా వారు, మా వారికి నేను ఇలాగ హెల్ప్ చేసుకుని ఆ హౌస్ ఏదైతే మేము షిఫ్ట్ అవుతామో ఆ హౌస్ని నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటాం అనమాట. సో అప్పుడైతే ప్రతిసారి ఎంతో హ్యాపీగా హౌస్ షిఫ్ట్ అయ్యే మేము ఆ ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మాత్రం చాలా బాధతో అయితే వెళ్ళామండి. సో తెలియని దిగులు, బాధ అన్నీ ఉన్నాయన్నమాట ఆ ఇంట్లోకి వెళ్ళేటప్పుడు. సో ప్రతిసారి అనుకుంటాము మనం ఏం చేస్తాంలే, ఇంకా ఈసారి కూడా సొంత ఇంట్లోకి వెళ్తామని అనుకుంటాం. కానీ ఇప్పటి వరకు జరగంది ఇక మీదట ఏం జరుగుతుంది అని చెప్పేసి ఒక పక్క నిరాశ, ఇంకొక పక్క బాధ, వీటన్నిటితో మిక్స్డ్ ఫీలింగ్స్తో అయితే మేము ఆ ఇంట్లోకి షిఫ్ట్ అయ్యామన్నమాట. ఓకే, ఇంకా వెళ్ళిన తర్వాత ప్రతిదీని ప్రతిదాన్ని కూడా మనము మనకు పాజిటివ్గా మార్చుకోవాలి కాబట్టి అక్కడ కూడా ప్రతిరోజు చాలా ధైర్యంగానే ఇక్కడి నుంచి వెళ్ళేటప్పటికి మనం ఓన్ హౌస్ తీసుకొని వెళ్ళాలని అయితే అనుకున్నామండి. సో మా మొర ఆ భగవంతుడు ఆలకిచ్చాడో ఏమో తెలియదు కానీ అక్కడ ఒక సిక్స్ మంత్స్ కూడా లేము. కరెక్ట్గా ఒక ఫైవ్ మంత్స్ కంప్లీట్ చేసాము. సిక్స్త్ మంత్ కల్లా కూడా మేము ఓన్ హౌస్ తీసుకోవడం అయితే జరిగిందనమాట. సో ఇన్నేళ్ల నుంచి ఇన్ని హౌస్లు మారాం కానీ ఎప్పుడు జరిగింది ఆ హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఏమైందో ఏమో మిరాకిల్ జరిగిందని అనుకోవాలి. సో ఇంతకుముందు ఇంకా చాలా చాలా హ్యాపీ పరిస్థితుల్లో కూడా మేము ఇల్లు కొనలేము లేకపోయాము. కానీ ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు చాలా బాధ, బరువు అన్నీ ఉన్నా కూడా దేవుడు మాకు ఓన్ హౌస్ అయితే ఇచ్చాడండి. సో నిజంగా ఆ ఇల్లు మాకు చాలా లక్కీ అనే చెప్పాలి. ఆ ఇంట్లో చాలా మెమరీస్ కూడా మీతో షేర్ చేస్తున్నాను ఆల్రెడీ చాలా వీడియోస్లో. సో అలాగా మొత్తానికి మేము మా ఓన్ హౌస్ కృష్ణ మనోహరి నిలయంకి అయితే వచ్చేసామండి. సో చాలా రోజుల నుంచి అనమాట మాకు కూడా ఒక హౌస్ ఉంటే ఆ హౌస్కి లాగా నేమ్ ప్లేట్ పెట్టుకోవాలని కోరిక ఉండేది. సో భగవంతుడు ఆ కోరికని ఇలా తీర్చేశాడు. ఏదైనా పర్లేదండి, మనకంటూ ఒక చిన్న హౌస్ ఉంటే ఆ హ్యాపీనెస్ వేరుంటుందన్నమాట. సో అలా మేము చాలా హౌసులు షిఫ్ట్ అయిన తర్వాత మా కృష్ణ మనోహరి నిలయంకి అయితే వచ్చేసామండి. ఇన్ని రోజుల నుంచి మమ్మల్ని చూస్తూ ఉన్న వాళ్ళు, మా వాళ్ళు, మాకు తెలిసిన వాళ్ళు, మా స్నేహితులు అందరూ కూడా ఆ రోజు మా ఇంటికి వచ్చి అందరూ కూడా చాలా చాలా సంతోషపడ్డారండి. ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక ఇంటికి, సొంత ఇంటికి వచ్చేసారు అని చెప్పేసి చాలా చాలా సంతోషపడ్డారు. అలాగే ఎప్పుడూ సంతోషంగా ఉండాలని ఆశీర్వదించి వెళ్ళారనమాట. సో చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా షిఫ్టింగ్ అంటే ఇన్నిసార్లు ఇల్లులు మారి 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 ఆఖరికి మా హౌస్కి వచ్చేటప్పటికి మా తమ్ముడు వాళ్ళు ఒక స్టేజ్ వరకు హెల్ప్ చేయగలిగారు. ఆ తర్వాత వాళ్ళు కూడా ఎవరి వర్క్కి వాళ్ళు వెళ్ళిపోవాల్సి వచ్చింది. తర్వాత నేను మా వారే చాలా చాలా కష్టపడ్డామండి. ఇప్పటి వరకు కూడా మేమిద్దరమే చాలా కష్టపడి కష్టపడి ఇల్లులు మారుతూ వచ్చాము. సో ఇంకా ఆఖరికి ఇక్కడ మా తమ్ముడు వాళ్ళు హెల్ప్ చేస్తారనుకుంటే వాళ్ళు హెల్ప్ చేసే టైంకి ఆ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు రాకపోవడం, వాళ్ళు వెయిట్ చేసి వెయిట్ చేసి వెళ్ళిపోవడం అలా జరిగిందనమాట. సో మొత్తానికి ఎలాగోలాగా మిడ్ నైట్ ట్వెల్వ్ అయిపోయిందనమాట. వాళ్ళు హౌస్ అక్కడి నుంచి పూర్తిగా ఆ వస్తువులన్నీ ఇక్కడికి షిఫ్ట్ చేయడానికి ఎలాగోలాగా మొత్తం తీసుకొచ్చి పెట్టేసి ఇంకా ఆ టైంలో మేము డిన్నర్ చేసామన్నమాట. పిల్లలు చాలా సఫర్ అయిపోయారండి. వరుసగా ఇంకా ఇంట్లో పూజ, తర్వాత ఈ షిఫ్టింగు ఇవన్నీ చేసేసరికి మాకు కూడా బాగా అలసట అయిపోయింది. సో ఇంక మీదట ఇది మా ఇల్లు కాబట్టి ఇక్కడ మేము ఏం చేసినా చాలా స్పెషల్ అనమాట. సో అలా మేము చేరిన కొన్ని రోజులకే షిఫ్ట్ అయిన హౌస్ అనమాట అది. ఒక రకంగా అక్కడి నుంచి తొందరగా వచ్చేసామని అనుకున్నా కూడా అక్కడి నుంచి మాకు మంచే జరిగిందని చెప్పి మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతుంటామండి. సో అలా మేము ఇప్పటి వరకు ఉన్న హౌసెస్లో కల్లా ఆ ఇంట్లో మాత్రమే చాలా తక్కువ రోజులు ఉన్నాము. అలా ఒక ఫైవ్ మంత్స్ కంప్లీట్ చేసుకొని హౌస్ అనేది షిఫ్ట్ అయిపోయాయి అనమాట. సో అదండి మా సొంత ఇంటి కథ. సో నా మ్యారేజ్ అయిన తర్వాత మేము ఎన్ని హౌసులు మారినా, ఎక్కడికి షిఫ్ట్ అయినా, ఎన్నిసార్లు సర్దుకోవాల్సి వచ్చినా నాకు మా వారు, మా వారికి నేను ఇప్పటి వరకు కూడా హెల్ప్ చేసుకుంటూనే ఉన్నామండి. సో కష్టాలైనా సుఖాలైనా వైఫ్ అండ్ హస్బెండ్ ఒకరికొకరు ఎప్పుడూ తోడుగా ఉంటే ఎన్ని కష్టాలైనా సరే ఫేస్ చేయొచ్చు. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. ఉంటానండి.
అన్నట్టు ఇప్పటి వరకు మీతో మాట్లాడుతూ మా ఇంటి ముందు ఈ పెయింట్ ముగ్గు అయితే చూపిస్తున్నాను కదండీ. సో ఈ ముగ్గు కూడా ఎలా ఉందో కామెంట్ సెక్షన్‌లో తప్పకుండా కామెంట్ చేసేయండి. సో ఈ పార్ట్ వరకు మాత్రమే నేను ఇక్కడ పెయింట్ చేస్తున్నానండి. మిడిల్‌లో ఉన్న ముగ్గు అయితే ఆల్రెడీ మీకు ఇంకొక వీడియోలో చెప్పున్నాను. మా పెయింట్ వేసే సుబ్బు అయితే వేశాడనమాట. సో చాలా బాగా తను ఈ గడపలకి వీటికంతా మంచిగా డిజైన్ చేస్తాడండి. సో ముందు లోపల ఫ్లవర్ అయితే తనే వేసి డిజైన్ చేశాడు. సో చుట్టూ అయితే నేను వేసుకుంటున్నాను అంతే.